ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలా మంది బరువు తగ్గటానికి చియా సీడ్స్ను నానబెట్టి ఆ నీటిని తీసుకుంటూ ఉంటున్నారు కదా. ఇక మరికొందరేమో ఓట్స్లో చియా సీడ్స్ను కలుపుకొని తింటూ ఉంటారు. కానీ చియా సీడ్స్ తినటానికి సరైన మార్గం చాలా మందికి తెలీదు. అలాగే చియా సీడ్స్ను కొంతమంది అస్సలు తినకూడదని మీకు తెలుసా? అలాగే ఈ చియా సీడ్స్ను అసలు ఏ విధంగా తినకూడదో కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే డాక్టర్స్ ఏమని చెబుతున్నారు అంటే పాలు లేదా నీళ్ళలో ఈ చియా సీడ్స్ను నానబెట్టుకొని తినాలని చెబుతున్నారు. ముఖ్యంగా ఈ గింజల్లో ఎన్నో ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. దీనిని ఒక పోషకాల భాండాగారంగా మనం చెప్పుకోవచ్చు, పోషకాల పవర్ హౌస్గా పిలుచుకోవచ్చు. ఎందుకంటే వీటిలో కాల్షియం, మ్యాంగనీస్, మెగ్నీషియంతో పాటు సెలీనియం, కాపర్, ఐరన్, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చియా సీడ్స్ నియమిత మోతాదులో తినటం వలన ఫిట్ ఫిట్గా ఉంటారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే చియా సీడ్స్ నానబెట్టడానికి సరైన పద్ధతి కూడా ఉంటుంది. అదెలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చియా సీడ్స్ ఫైబర్కు మంచి మూలం కాబట్టి ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఈ గింజల్లో omega three fatty acids, fibre, proteins, వివిధ రకాల అవసరమైన పోషకాలు కూడా ఉంటాయి. కానీ పచ్చి చియా సీడ్స్ను నేరుగా ఎప్పుడూ తినకూడదు. ఇక చియా గింజలను తినటానికి ముందు నీటిలో వీటిని తప్పకుండా నానబెట్టాలి. ఈ విత్తనాలు నీటిలో లేదా పాలలో నానబెట్టినప్పుడు జెల్గా తయారవుతాయి. అయితే చియా విత్తనాలతో ఫుడ్డింగ్ లేదా స్మూతీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చియా సీడ్స్ క్రమం తప్పకుండా తీసుకుంటే మన పేగుల్లో మంచి బ్యాక్టీరియా సంఖ్య పెరుగుతుంది, అంటే ప్రోబయోటిక్స్ పెరుగుతాయి. అయినప్పటికీ కూడా ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటే కొంతమందికి కొన్ని రకాల సమస్యలను కలిగిస్తుంది. కానీ చియా సీడ్స్ ఓవరాల్గా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఎందుకంటే ఈ గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్తో పాటు ఫైబర్, ప్రోటీన్స్, వివిధ రకాల అవసరమైన పోషకాలు ఉంటాయి. ఇక ఈ చియా గింజలను నీటిలో నానబెట్టినప్పుడు ఏర్పడే ఈ జెల్ అనేది మన శరీరానికి అవసరమైన పోషకాలను విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఇది మన శరీరానికి ఎంతగానో మేలు చేస్తుంది. కాబట్టి నానబెట్టిన చియా సీడ్స్ తినటం వలన అందులోని పోషకాలు మన శరీరానికి త్వరగా అందుతాయి. అంతేకాకుండా చియా గింజలు ఈ విధంగా తింటేనే మన జీర్ణాశయం వీటిని త్వరగా జీర్ణం చేసుకుంటుంది. అందుకే చియా సీడ్స్ను మీరు ఎప్పుడైనా సరే పాలు లేదా నీళ్ళలో నానబెట్టి తీసుకుంటేనే మంచిది. ఇక వీటిని తీసుకునే సరైన మార్గం ఏమిటి అంటే వీటిని ఎప్పుడు వన్ is to three రేషియోలో నీటిలో లేదా పాలలో నానబెట్టండి. అంటే ఒక భాగాన్ని మీరు చియా గింజలు తీసుకుంటే మూడు వంతులు నీరు లేదా పాలను తీసుకోవాలి. దీనికంటే ఎక్కువ చియా సీడ్స్ను నీళ్ళలో మీరు కలిపి తీసుకోకూడదు. ఇక చియా సీడ్స్ నీటిలో లేదా పాలలో కలిపిన తర్వాత పదిహేను నిమిషాలు అలాగే ఉంచాలి. మధ్యలో ఒక చెంచాతో ఈ మిశ్రమం మొత్తాన్ని కలపాలి. ఇక ఈ మిశ్రమం చిక్కగా మారిన తర్వాత మీరు వీటిని ఇలానే డైరెక్ట్గా తినవచ్చు లేదా నీటిలో కలిపి తాగవచ్చు. ఇక పాలలో అయితే ఈ చియా సీడ్స్ను కలుపుకొని అందులో మీకు నచ్చిన పండ్లు, నట్స్, ఇతర డ్రై ఫ్రూట్స్ వంటివి కూడా కలుపుకొని తింటే మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చు. అయితే చియా సీడ్స్ను నీటిలో లేదా పాలలో మాత్రమే కాదు, ఈ చియా గింజలను ప్యాన్లో వేసి పొడిలాగా చేసుకోవచ్చు. ఇలా వేయించిన చియా గింజలను పెరుగు, ఓట్మీల్ లేదా సలాడ్లో చల్లుకొని కూడా తినవచ్చు. కావాలంటే ఈ చియా సీడ్స్ను స్మూతీస్లో కూడా కలుపుకోవచ్చు. అయితే వేయించిన చియా గింజలను తీసుకుంటే మాత్రం మీరు పుష్కలంగా నీటిని తాగాలి, లేదంటే జీర్ణ సంబంధ సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఇక మీ బ్రేక్ఫాస్ట్లో చియా సీడ్స్ తినటానికి కూడా ట్రై చేయండి. దీంతో మీ శరీరానికి రెట్టింపు బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. అయితే కొన్ని సమస్యలు ఉన్నవారు వీటికి దూరంగా ఉండాలని మీకు తెలుసా? ముఖ్యంగా అధిక రక్తపోటు ఉన్నవారు చియా విత్తనాలను అస్సలు తీసుకోకూడదని మీకు తెలుసా? ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్ క్రమం తప్పకుండా తీసుకునేవారు ఈ చియా సీడ్స్ తీసుకోవటం వలన మీరు తీసుకునే మెడిసిన్స్తో ప్రతికూలమైన ఎఫెక్ట్స్ని ఇస్తుంది. అలాగే డయాబెటీస్ వారు కూడా బరువు తగ్గటానికి చియా సీడ్స్ తీసుకుంటూ ఉంటారు కదా, కానీ ఈ చియా సీడ్స్ మీరు తీసుకునే ఇన్సులిన్ కంట్రోల్ మందులతో ప్రతికూలంగా పనిచేస్తుంది. ఇది మీ ఔషధం యొక్క ప్రభావాన్ని కూడా తగ్గిస్తుంది. అందుకే మీరు కూడా తీసుకోకుండా ఉంటేనే మంచిది. అలాగే చియా గింజల్లో ఒక ప్రత్యేకమైన ప్రోటీన్ ఉంటుంది. ఇటువంటి ఒక ప్రోటీనే ఆవాలు మరియు నువ్వులలో కూడా ఉంటుంది. ఇక నువ్వులు మరియు ఆవాలతో ఎలర్జీ ఉన్నవారు కూడా చియా సీడ్స్ కు దూరంగా ఉండాలి. ఇక చాలా మంది anti coagulant, anti platelet medicines తీసుకుంటూ ఉంటారు కదా, అటువంటి మందులు తీసుకునేటప్పుడు కూడా చియా గింజల వినియోగాన్ని నివారించాలి. ఎందుకంటే ఈ సీడ్స్ మీ మందుల యొక్క విషయంలో కూడా చాలా ప్రతికూల రియాక్షన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి చియా సీడ్స్ వల్ల కలిగే బెనిఫిట్స్ ఏమిటో, వీటిని ఎవరెవరు తినకూడదో, ఎలా తీసుకోవాలో బాగా అర్థమైంది కదా. కాబట్టి వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.